TET సంఖ్యామానము సంఖ్యామానము చాప్టర్ నేమ్ ఒక లక్ష వంద వేలు పది లక్షలు ఒక మిలియన్ ఒక కోటి పది మిలియన్లు పది కోట్లు వంద మిలియన్లు. రోమన్ సంఖ్యలు, హిందూ అరబిక్ సంఖ్యలు. ఒకటి వి అంటే ఐదు, ఎక్స్ పది, ఎల్ యాభై, సి వంద, డి ఐదు వందలు, ఎం వెయ్యి, సిసిసి అంటే వంద ప్లస్ వంద ప్లస్ వంద అంటే మూడు వందలు, ఎల్ఐఎక్స్ అంటే యాభై ప్లస్ పది మైనస్ ఒకటి ఇది యాభై తొమ్మిది. దశాంశమానము అంటే సున్నా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదిలను వాడి రాసే సంఖ్యలను రాసే విధానాన్ని విధానాన్ని దశాంశమానము అంటారు.
ఎగ్జాంపుల్ ఐదు వేల ఐదు వందల యాభై ఆరు. తర్వాత ద్విసంఖ్యామానము. మానం సున్నా కామ ఒకటి అనే అంకెలను మాత్రమే ఉపయోగించి ఉపయోగించి రాసే విధానాన్ని ద్విసంఖ్యామానము అంటారు. ద్విసంఖ్యామానంలో మానంలో ఆధారం ఆధార సంఖ్య రెండు ఒకటి ఒకటి సున్నా ఒకటి సున్నా సున్నా ఒకటి సున్నా ఇక్కడ రెండు అని రాయొచ్చు. దశాంశమానంలో ఆధార సంఖ్య పది. తర్వాత ఎరటోస్తనీస్ జల్లెడ. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద.
ఇప్పుడు దీంట్లో ప్రధాన సంఖ్యలు రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై ఏడు, నలభై ఒకటి, నలభై మూడు, నలభై ఏడు, యాభై మూడు, యాభై తొమ్మిది, అరవై ఒకటి, అరవై ఏడు, డెబ్బై ఒకటి, డెబ్బై మూడు, డెబ్బై తొమ్మిది, ఎనభై మూడు, ఎనభై తొమ్మిది, తొంభై ఏడు. ఎన్ని వచ్చినాయి ప్రధాన సంఖ్యలు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇంకొకటి ఎనభై తొమ్మిది వచ్చింది. నెక్స్ట్ ఎనభై మూడు. ఓకే. అండ్ డెబ్బై ఒకటి, డెబ్బై మూడు, డెబ్బై తొమ్మిది. నెక్స్ట్ అరవై ఒకటి, అరవై ఏడు, యాభై మూడు, యాభై తొమ్మిది, నలభై ఒకటి, నలభై మూడు, నలభై ఏడు, ముప్పై ఒకటి, ముప్పై ఏడు. నెక్స్ట్ ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది. ఓకే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. అంటే వందలోపు ఉన్న ప్రధాన సంఖ్యల సంఖ్య ఇరవై ఐదు. వందలోపు ప్రధాన సంఖ్యలు.
ప్రధాన సంఖ్యలు ఎన్నున్నాయి? ఇరవై ఐదు ఉన్నాయి. అవి ఏంటివి? అవి రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై ఏడు, నలభై ఒకటి, నలభై మూడు, నలభై ఏడు, యాభై మూడు, యాభై తొమ్మిది, అరవై ఒకటి, అరవై ఏడు, డెబ్బై ఒకటి, డెబ్బై మూడు, డెబ్బై తొమ్మిది, ఎనభై మూడు, ఎనభై తొమ్మిది, తొంభై ఏడు. మొత్తం ఇరవై ఐదు ప్రధాన సంఖ్యలు వంద లోపు ఉన్నాయి. ఈ వృత్తం చుట్టినవన్నీ కూడా ప్రధాన సంఖ్యలు. ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకాలుగా గల సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారు.